నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో నేను మీ వెంకీ ఆర్జేపీటీ. సో నేను కువైట్ నుంచి వచ్చి దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు అయితే అవుతుంది. చాలా ఇంటర్వ్యూలు కూడా చేశారు నన్ను. నేనేదో తప్పుగా మాట్లాడుతున్నాను కువైట్ గురించి అని చాలామంది అనుకుంటున్నారు. సో కువైట్ గురించి నేనైతే తప్పుగా మాట్లాడలేదు. కువైట్లో జరుగుతున్న తప్పును మాత్రమే నేనైతే బయట పెడుతున్నా. ఎవరేమైనా అనుకొని తప్పులైతే బయట పెట్టాలి కాబట్టి నేను స్ట్రైట్గా మాట్లాడేస్తున్నాను దాంట్లో. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, అన్నా నువ్వు మళ్ళీ కువైట్కి వెళ్తావా లేదా? అది పాయింట్ అవుట్ అయిపోయింది అనమాట, నేను మళ్ళీ కువైట్కి వెళ్తానా లేదా అనేది. సో ఇంటర్వ్యూలో కూడా చాలామందికి నేను కూడా పోకూడదనే అనుకుంటున్నాను అని నేనే చెప్తా వచ్చిన. ఈ వీడియో క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే నాకు కూడా పోకూడదనే ఉంది. ఒకప్పుడు డబ్బులు లేదు సంపాదించుకుందాము అని అంత దూరం వెళ్ళినా, ఇప్పుడు ఇన్కమ్ వస్తుంది కాబట్టి నేను ఈ ఇన్కమ్ ఈ ఇన్కమ్ ద్వారానే నేను ఇక్కడే బతుకుదాం అనుకుంటున్నా. సో నేను అక్కడికి వెళ్ళడానికి కారణం ఏంది అంటే నేను చదువుకున్న చదువుకి అలాగే నేను చేసే పనికి అంత జీతాలు అయితే ఇక్కడ రావు కాబట్టి నేను అంత దూరం వెళ్ళినా. చాలామంది అంటున్నారు, అన్న మీరు అంత కష్టం ఉంటే ఎందుకు పోయినారు అని. అప్పుడు పరిస్థితులు బాగాలేకపోయినా మీరు సంపాదించుకున్నారు, ఇప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారు, మేము పోవద్దు అంటున్నారు అంటున్నారు. సో నేనైతే మగవాళ్ళను పొమ్మనే అంటున్నా, నేనైతే ఆడవాళ్ళు పోకుండా ఉంటే బాగుంటుంది అంటున్నా. సో మగవాళ్ళని పొమ్మని పోవద్దు అని నేనైతే చెప్పలేదు, పోవచ్చు, అది మీ ఇష్టం, అది మగోడు ఎక్కడున్నా బతికిపోతాడు. సో ఆడోళ్ళు పోవద్దనే చెప్తున్నా నేను, అంతేగాని సో మగోళ్ళని ఇంట్లో పెట్టేసి ఆడోళ్ళు కువైట్కి వెళ్ళండి అనే మాట నా నోట్లోంచి రాలేదు. ఎందుకంటే ఆడోళ్ళు కష్టపడలేరు, సో అక్కడ ఇంకా దారుణంగా ఉంటుంది కాబట్టి నేను ఆడోళ్ళని వద్దు అని ఒక పాయింట్ అవుట్ చేస్తున్నా. మగోళ్ళని పొమ్మనే చెప్తున్నాను, మీరు పోతానంటే పోండి, అది కూడా తెలుసుకొని క్లారిటీ అక్కడ ఏంది పరిస్థితి అని క్లారిటీ తెలుసుకొని అప్పుడు పోండి. సో అదైతే కొద్దిగా రిస్క్ అనమాట, అంటే కొద్దిగా రిస్క్గా ఉంటుంది అక్కడ. బాగుండే వాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు నాకైతే మా ఇల్లు అయితే సూపరు. సో అట్లా మంచి ఇల్లు దొరికితే మీరు పోవచ్చు, హ్యాపీగా బతకచ్చు. ఇంకా చాలామందికి నేను పోతానా లేదా అనేది బాగా పాయింట్ అనమాట అది. సో వీడు పోతాడా లేదా, ఇక్కడే ఉండిపోతాడా, ఇక్కడే వీడియోలు చేస్తాడా, ఏం వీడియోలు చేస్తాడు, ఇదే పాయింట్ అయిపోయింది అనమాట అందరికీ. అయితే పోకూడదని ఫిక్స్ అయితే అయిపోయినా, అంటే ఇంకెందుకు మనకు, మనం అక్కడ డబ్బుల కోసం పోయినాము. సో నాకు దీంట్లో ఇన్కమ్ వస్తుంది, ఇది నాకు ఫ్యాషన్ అనమాట. యూట్యూబ్ అనేది, యూట్యూబ్ కానీ యాక్టింగ్ కానీ ఇవన్నీ కూడా నాకు ఫ్యాషన్. సో నేను నా ఫ్యాషన్ ద్వారా ఇప్పుడైతే నన్ను జనాలు గుర్తుపడుతున్నారు, నేను పేరు సంపాదించుకున్నా, ఇప్పుడు నేను దీంట్లో సంపాదించుకోగలుగుతా. సో అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడే బదులు ఇక్కడ వచ్చే ఒక నలభై వేలు కానీ యాభై వేలు కానీ ఈ డబ్బు అయితే నాకు సరిపోతుంది. సో అందుకోసం నేను నిలబడిపోతున్నా, నిలబడిపోదాం అనుకుంటున్నా. నా ఫ్యామిలీకి కూడా ఇష్టం లేదు నేను పోయేది, ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడేసిన అయిపోయింది. చిన్నప్పటి నుంచి కష్టపడతానే ఉన్నా. ఇంకా అంత దూరం మా అమ్మ పోయింది, మా నాన్న పోయినాడు, ఇంకా నా మా పెద్దయ్య కొడుకు మా అన్న పోయినాడు, చాలామంది పోయినారు. అందరూ అందరికీ సెట్ కాలేదు, అది కొంతమందికి సెట్ అయింది. సో నాకు కూడా సెట్ అయ్యేది కాదేమో, ఇంకా పదేళ్ళు పని చేసినా నేను ఇల్లు కట్టుకోలేము అక్కడ. ఈ యూట్యూబ్ ద్వారా ఏదన్నా నేను ఇన్కమ్ మంచిగా ఎర్న్ చేసుకొని ఇల్లు కట్టుకోవచ్చు అని నేను అనుకుంటున్నా. సో ప్రజెంట్ అయితే ఇదే నా టికెట్. సో నా టికెట్ కూడా మేము ముందరే చించేస్తాను నేను. సో నేనైతే ఫిక్స్ అయిపోయినా, మెయిన్లో భయంకరంగా ఫిక్స్ అయిపోయినా నేను ఇంకా పోకూడదు అని. సో ఇదే అనమాట నాకు. అంటే రిటర్న్ టికెట్ కూడా ఉంది దీంట్లో. సో రిటర్న్ టికెట్ దీంట్లోనే ఉంది కాబట్టి దీన్ని చించేసినామంటే ఇంతటితో మన కువైట్ జర్నీ అయితే అయిపోతుంది. ఇంకా చాలామందికి ఉండే డౌటు ఏందిరా అంటే ఇక్కడుండి ఏం చేస్తావు? సో ఇక్కడుండి వ్లాగ్స్ ఇదే మాదిరిగా నా జర్నీ. నాకైతే డబ్బులు కావాలి. సో డబ్బులు కావాలి కాబట్టి నేను ఏదైనా చేయగలుగుతా, అంటే వీడియోలు ఏదైనా పెట్టగలుగుతా. నేను ఏ వీడియో చేసినా కూడా డబ్బు కోసం మాత్రమే. ఎందుకంటే నేను మిడిల్ క్లాసే, నాకు ఉండడానికి ఇల్లు లేదు, బతుక్కోవడానికి ఏమి ఏ ఆధారం లేదు. సో ప్రజెంట్ అయితే దీంట్లో వచ్చే ఆదాయమే నాకు ఆధారం అనమాట. సో నేను ఏమైనా ఈ వీడియోలో అయితే నేను దీంట్లో పోస్ట్ చేయగలుగుతా, నా ఫ్యామిలీని కూడా నేను దీంట్లో అయితే చూపించగలుగుతా. ఎందుకంటే నాకు డబ్బులు కావాలి. సో నేను ఎల్లకాలము పది పదిహేను వేలకి నేను పని చేసుకుంటా ఉంటే నాకైతే ఇన్కమ్ రాదు. సో అందుకోసం నేను ఏదైనా నా ఫ్యామిలీని అయినా తీసుకొచ్చి నేను వీడియోలలో చూపించగలుగుతా. ఎందుకంటే నాకు డబ్బులు కావాలి. సో నాకు వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి. సో డబ్బులు కావాలి కాబట్టి నేను ఏదైనా చేయగలుగుతాను అనమాట. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అన్న, ఈ వీడియోల్ని నమ్ముకుంటే, ఈ యూట్యూబ్ని నమ్ముకుంటే ఎప్పుడైనా ఇబ్బంది అవుతుందేమో, సో ఇంకోటి ఏదన్నా చేయొచ్చు కదా అని చాలామంది అడుగుతున్నారు. దానికోసమే నేనైతే ఒక పోస్ట్ పెట్టినా, అంటే కార్ తీసుకుందామని చెప్పి. సో నేనే చాలామందికి హెల్ప్ చేసిన, నేను ఎప్పుడు ఎవరిని నాకు ఒక రూపాయి సాయం చేయండి అని అడగలేదు. సో ఫస్ట్ టైం నేను అడగడంతో చాలామంది నన్ను తిట్టినారు, ఇప్పుడు కూడా తిడతానే ఉన్నారు. సో అందుకోసం నాకు అది నచ్చలేదు. నేనే ఎంతోమందికి హెల్ప్ చేసిన, నేను హెల్ప్ అడగడం ద్వారా ఏమైందంటే షట్ డౌన్ అయిపోయిన జనాలకి. సో అందుకోసం నేను ఆ పోస్ట్ అయితే పెట్టలేదు. నేను ఆ వీడియోలో ఏం చెప్పినానో మీకైతే తెలియదు కదా. సో తెలియకుండానే మీరు ఆ ఓన్లీ బ్యానర్కే ఆ తన్మయిల్కే చాలా తిట్టినారు. ఇంకా ఆ వీడియో చూసింటే ఇంకా ఎక్కువ తిట్టిందేమో. ఆ వీడియోలో నేను మంచిగానే మాట్లాడినా, తప్పుగా అయితే మాట్లాడలేదు. అంటే నాకు భిక్షం వేయండి అని అడిగినాను అనుకోండి, అంటే మీరంతా అన్నారు కదా అడుక్కుంటున్నామని, సో అదే అడుక్కుంటున్నానే అనుకోండి. సో అడుక్కునేనే అనుకోండి, కానీ డ్రాప్ అయితే అయినా ఒక్క రూపాయి కూడా చేతికి రాకుండా నేనైతే అడుక్కునే ఉన్నా అయిపోయినా అనమాట దాంట్లో. సో దాని మ్యాటర్ అయితే పక్కన పెడదాము. సో మా వైఫ్ని అయితే అడుగుదాం, నేను కువైట్కి పోవాలా వద్దా అనేది. సో తను ఏమని చెప్తా చూద్దాం. ఏం బాగా కీర్తి, కువైట్కి పోవాలా నేను?
వద్దు వద్దు వద్దు,
గట్టిగా చెప్పు. ఏమే,
ఈడే ఉండాలి.
ఎందుకు
ఎందుకంటే నాకు ఉండాల
ఎందుకు ఏమి ఏమి ఇబ్బంది వచ్చింది నీకు చెప్పు, జనాలకి చెప్పు నువ్వు.
అంత దూరం
ఏమి నీకు నేను కువైట్లో ఉంటే నీకేమైనా ఇబ్బంది అవుతుందా?
అవును, నేను ఒక్కదాన్నే ఉంటా ఈడ, నన్ను చూసుకునే వాళ్ళు ఎవరులే.
ఎట్లా, ఏ విధంగా?
నువ్వు ఉంటే చూసుకుంటావు ఏ లోటు లేకుండా.
గట్టిగా మాట్లాడి వినపరాదు.
నువ్వు ఉంటే ఏ లోటు లేకుండా చూసుకుంటావు నన్ను. ఈడ ఈడ ఉంటే నేను ఒక్కదాన్నే ఉండాలా, అందుకు ఈడే ఉండాలి. కష్టమో నష్టమో ఈడే చేసుకోవాలా.
ఏడ్చగాక ఎందుకు ఏడుస్తున్నా?
యూట్యూబ్ దేవుని దయ వల్ల అందరు మనకు సపోర్ట్ చేస్తాను కాబట్టి యూట్యూబ్ చేసుకుంటా, కలిసిమెలిసి ఈడే ఉంటాం.
సరే, నేను కొ- ఇప్పుడు యూట్యూబ్లో సక్సెస్ రాలా, ఒకవేళ మళ్ళా పోవాలా?
వస్తుంది.
ఆహా, ఇప్పుడు రా, ఇప్పుడు వచ్చింది కాబట్టి వస్తుంది అంటున్నావు. ఒక
ఇప్పుడు సపోర్ట్ చేసినారు కాబట్టి అందరు మళ్ళా సపోర్ట్ చేస్తారు మనల్ని.
ఉమ్.
కలిసి
అది కాదు నేను చెప్పేది. ఇప్పుడు నేను కువైట్కి పోయేసి వచ్చిన, సెలవు తీసుకొని వచ్చిన. ఇప్పుడు ఎందుకు సక్సెస్ వచ్చింది కాబట్టి వచ్చిన, ఇక్కడే నిలబడదామని. ఒకవేళ రాలేదు, మళ్ళీ రెండేళ్ళు పని చేసుకుని వచ్చిన, మళ్ళీ పంపిస్తావా నన్ను? పంపివా? ఏ
కారు తోలుకుంటే ఈడ ఉండమంటారు.
కారు తోలుకుంటా ఆవిడ ఉండమంటావు. సో కువైట్లో ఉన్నప్పుడు ఇబ్బంది పడినావు. సో అది చూసినారు కదా, చాలా ఇబ్బంది పడింది అనమాట. ఎందుకంటే సో పిల్లలు లేరు, పిల్లలు ఉంటే బాగుంటుంది, హ్యాపీగా పిల్లలతో గడిపేస్తుంది అనమాట. సో ఇంకన్నా పిల్లలు లేకపోతే కొద్దిగా ఇబ్బంది కదా, నేను ఎల్లకాలం అక్కడే బతికేస్తా ఉంటే సో కష్టం కాబట్టి నేను కూడా ఆలోచించాలి. సో తన గురించి కూడా ఆలోచించాలి కాబట్టి ఎట్టో దేవుని దయ వల్ల, మీ అందరి దయ వల్ల సో నేనైతే మంచి సక్సెస్ అయితే అందుకున్న సోషల్ మీడియాలో. సో ఇదే సపోర్ట్ మీరు ఫుల్గా నాకు ఇచ్చారంటే, మీరందరూ అన్నారు కదా ఒకరి కింద బతకడం ఎందుకు, ఆడిపి అడక తినడం ఎందుకు, వాళ్ళ ఎంగిల్ తినడం ఎందుకు అని. సో అదేవిధంగా నేను మీరు ఆ మాటల ద్వారానే మైండ్లో పెట్టుకొని నాకు సపోర్ట్ చేసి మీరు ఇక్కడే ఉండండి అన్న, మేము మీకు సపోర్ట్ చేస్తాము అని బీమా ఇచ్చారంటే సో నేనైతే ఇక్కడే ఉండిపోతా, ఉండిపోతాను కూడా. సో సపోర్ట్ అయితే మీరు చేస్తారు నాకు ఖచ్చితంగా తెలుసు. సో నేనైతే పక్కా అయితే ఉండిపోతా, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. సో నేనైతే ఇప్పుడే టికెట్ కూడా మా వైఫ్ దగ్గర చించిస్తా. చించేయబా, చించేసినావా? హ్యాపీనా? ఫుల్ ఎంజాయ్ పండగ. సో అది చూసినారు కదా. సో మీ అందరి సపోర్ట్ వల్లే ఇదంతా కూడా నేను ఇంకా ముందు ముందుకు పోవడానికి కూడా కారణాలు ఏదన్నా ఉంది అంటే అదంతా మీ అందరి సపోర్ట్ వల్లే. సో ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ఏందో ఈ వీడియోలో కామెంట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మీరు కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఫ్యామిలీలో చేరుకోండి. సో అది చూసారు కదా, ఈ వీడియోతో నేను కువైట్కి పోతానా లేదా అనేది ఫుల్ క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నా. సో భార్య నువ్వు చల్లగా ఉండి నన్ను చల్లగా ఉంచు, భార్య నువ్వు చల్లగా ఉండి నన్ను చల్లగా ఉంచు.
నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచు.
<laughs> సో అది.